నేను ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నాను అది మాకున్న చి మంగళగిరి కోసం మొదలైన ప్రక్రియ ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అందరికి మనకు సుమారుగా విధంగా విడతలు ఎనిమిది వేల మంది అప్లై చేస్తే దాంట్లో నాలుగు వేల రెండు వందల మంది నుంచి సుమారుగా ఆరు రోజుల పాటు ప్రతి కుటుంబాన్ని నేను కలుస్తున్నా ఏదైతే నేను హామీ ఇచ్చాను బట్టలు పెట్టి పసుపు ముఖాలతో నేను పట్టా ఇస్తాను హామీ నిలబెట్టుకునే ప్రక్రియ రేపు నుంచి ప్రారంభం అది చూసి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న నూట అరవై నాలుగు తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ శాసన సభ్యుల పైన ఒత్తిడి పెరుగుతుందని భావిస్తున్నా తప్పనిసరి అక్కడ కూడా మా ఇంటి పట్టాలు ఇవ్వాలని ప్రజలు ముందరికి వచ్చి అడుగుతారని నేను కూడా అక్కడ కూడా ప్రెజర్ పెరిగి పట్టాలు ఇచ్చడానికి అద్భుతమైన అవకాశం ఉంటుందని నేను అనుకున్నా మీరందరూ ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు ఈ రోజు ఇచ్చిన పట్ట ప్రభుత్వ విలువ తొమ్మిది లక్షల రూపాయలు తొమ్మిది లక్షల రూపాయలు ప్రభుత్వ విలువ ఇంకా మార్కెట్ విలువ ఎంతో మీరే అంచనా కట్టచ్చు దశాబ్దాలుగా ఉన్న కళ రెండున్నర దశాబ్దాలుగా ఉన్న కళ ఈ రోజు నెరవేర్చే అవకాశం నాకు మంగళగిరి ప్రజలు ఇచ్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారని ప్రజలందరూ తెలుపుకుంటూ ఆహార నిస కష్టపడతా మంగళగిరి అభివృద్ధి కోసం నేను పనిచేస్తానని మంగళగిరి ప్రజలు తెలుపుకుంటూ